Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక లేదు, లిక్కర్ లేదు, బూడిద లేదు, పైరవి లేదు, ఆ ఉద్యోగాల ట్రాన్స్ఫర్ లేదు, మరొకటి లేదు, మరొకటి లేదు. ప్రతి దాంట్లోనూ ప్రతి దాంట్లోనూ డబ్బు సంపాదనే, విశృంఖలమైనటువంటి దోపిడీ. నేను మీరు చెప్పడం ఎందుకు, ముఖ్యమంత్రి గారే సీరియస్ అవుతూ ఉన్నారు అవుతున్నారు అని చెప్పి వాళ్ళ మీడియాలో అయితే కథనాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు పిలిపించుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ ఎవరిలో కూడా మార్పు వచ్చినట్లేదు. డబ్బు సంపాదన మీదే. సంపాదన అంటే అటు ఇటు సంపాదన, అది ఎక్కడ దొరికితే అక్కడ. ఈ క్రమంలో కొన్ని రోజుల నుంచి పత్రికల్లో పతాక శీర్షికల్లోకి ఎక్కుతూ ఉన్నది ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిల ప్రియ గారు. ఆళ్లగడ్డలో అసలు ఇదని కాదు అదని కాదు, కోడి మాంసం మీద కూడా కిలోకి పది రూపాయలు వసూలు చేస్తున్నారని, ఇవ్వకపోతే చికెన్ షాపులు బంద్ చేపిస్తున్నారని. అండ్ తాజాగా నిన్న కూడా చూసాం బ్యానర్ హెడ్డింగ్లే, పొగాకు గోడౌన్లో కూడా అడుక్కు రూపాయి పావులు వసూలు చేస్తూ ఉన్నారు అని ప్రతి దగ్గర అని. అండ్ తాజాగా ఎమ్మెల్యే గారి అన్నగారు వాళ్ళ పెదనాన్నగారి కొడుకైనటువంటి భూమా కిషోర్ రెడ్డి గారు నిన్న సాయంత్రం రాత్రి మీడియా సమావేశం పెట్టి బాబోయ్ ఆశ్చర్యపోయాను నేను అవి విని. ఆయన అంటున్నారు, నలభై ద నాలుగు దశాబ్దాల రాజకీయం చూసాం మేము, మా నాన్న, మా చిన్నాయన, మా చిన్నమ్మ, గంగులు అన్ని రాజకీయం చూసాం. కానీ పది నెలలంత చెత్త చెదారం, ఇంత దుర్మార్గాలు దారుణాలు ఎప్పుడూ చూడలేదు. పాప మా ముస్లిమ్స్ వచ్చి మొరపెట్టుకుంటూ ఉన్నారు, రంజాన్ రోజా ఉంటూ ఉన్నాం, ఏదో కొంచెం వ్యాపారం చేసుకుంటూ ఉన్నాం అని చెప్పి అనుకుంటే రోజా ఉంటున్నాం, సాయంత్రం ఏదో తిందాము అనుకున్నా కూడా తిననీయకుండా కూడా చేస్తూ ఉన్నారు. చికెన్ షాప్ అమ్ముకుంటే అక్కడికి వచ్చి పది రూపాయల కేజీకి ఇవ్వాలంటున్నారు, లేదంటే షాపులు మూసేస్తున్నారని వాళ్ళు చెబుతున్నారు. చివరికి పందుల వ్యాపారస్తులు కూడా వాళ్ళు కూడా మాకు వాటా కావాలని అడుగుతూ ఉన్నారు, వీళ్ళు వీళ్ళు అడుగుతున్నారని వాళ్ళు మాకు వచ్చి చెబుతూ ఉన్నారు. ఇంకా దారుణం ఏంటంటే తాను భూమా కిషోర్ రెడ్డి గారు చెప్పింది, ఆయనకు అహోబిలం వెళ్తే అహోబిలం దగ్గరకు వచ్చి బిచ్చగాళ్ళు కూడా వచ్చి చెబుతూ ఉన్నారు, ఏంటి మీ దాంట్లో కనుక ఫిఫ్టీ ఫిఫ్టీ ఇస్తారా, లేకపోతే రెండు వందలు మూడు వందల కూలి తీసుకుని మిగతాది మాకే తెచ్చి ఇవ్వాలని చెప్పి బిచ్చగాళ్ళను కూడా వీళ్ళు బిచ్చగాళ్ళ దాంట్లో కూడా వాటా అడుగుతున్నారు అన్నారు. బాబోయ్, ఒకవేళ ఇదే నిజమైతే ఇక ఇంక మనం ఇంక ఇంక ఇంతకు మించి నీచతో మనం మాట్లాడుకోవడానికి ఏం లేదు. నిజమా అబద్ధమా రాజకీయంగా వాళ్ళు వాళ్ళు స్పందించుకోవాలి, ఎమ్మెల్యే గారు స్పందించాలి. కిషోర్ కుమార్ రెడ్డి గారు అంటూ ఉన్నారు, అహోబిల పోతే అక్కడ బిచ్చగాళ్ళు కూడా వచ్చి చెబుతున్నారు, మా దాంట్లో వాటా అడుగుతున్నారు, రెండు మూడు వందలు మీరు కూలి పెట్టుకొని మిగతాది మాకు ఇచ్చేయమంటున్నారు అని చెప్పి.
ఇంకా ఇన్ని ఇన్ని దారుణాలు జరుగుతూ ఉంటే ఇంకా మనం అసలు ఎక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నామా లేకుంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో అప్పుడు ఇంత జరిగి ఉండవు, ఇంత దారుణాలు ఏడ జరిగి ఉంటాయి? బాబోయ్ బాబోయ్ బాబోయ్, దారుణం అబ్బా నిజంగా.